హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బగారా రైస్ని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోను చూసి మీరు కూడా ఈ బగారా రైస్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ బగారా రైస్ అనేది పొడి పొడులాడుతూ చాలా రుచికరంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ పెళ్లిళ్ల స్పెషల్ అయిన బగారా రైస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసుకోండి. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోని వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టండి. బగారా రైస్ మసాలా కోసం యాలకులు 4, స్టార్ అనాస 2, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు 4, దాల్చిన చెక్క 2, లవంగా 5 నుంచి 6, మరాఠీ మొగ్గ 1, షాజీరా 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఒక వెడల్పటి ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోండి. ఇక్కడ బగారా రైస్ మీరు పూర్తిగా నెయ్యితో చేస్తే రైస్ అనేది కొంచెం ఎగటగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా నెయ్యి ఆయిల్ కలిపి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి హోల్ గరం మసాలాని వేసుకోండి. ఈ బగారా రైస్లోకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయవద్దు. అలాగే కసూరి మేతిని కూడా అస్సలు మిస్ చేయవద్దు. ఇలా ఈ మసాలా అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి 5 నుంచి 6 పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకొని ఈ ఆనియన్ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఈ ఆనియన్లోకి ginger garlic paste 1 table spoon వేసుకోండి. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది మాడిపోకుండా చూసుకోండి. అది మాడిపోతే మనం చేసే బగారా రైస్ టేస్ట్ మొత్తం మారిపోతుంది. కాబట్టి ఇలా వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పుదీనా హాఫ్ కప్, కొత్తిమీర హాఫ్ కప్ తీసుకోండి. ఇలా ఈ పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ పుదీనా కొత్తిమీర ఆనియన్ మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. ఇలా వాటర్ వడకట్టి ఈ రైస్ అంతటిని వేసుకోండి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి గరం మసాలా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి.
ఇక్కడ మీరు గరం మసాలా పౌడర్ మరీ ఎక్కువగా వేసిన బగారా రైస్ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అలా అని మరీ తగ్గించిన దీని టేస్ట్ బాగోదు. కాబట్టి ఇలా కరెక్ట్గా వేసుకోండి. ఇలా వేసుకొని రైస్ను ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలోకి వాటర్ 3 గ్లాసెస్ వేసుకోండి. ఇక్కడ మనం బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాము. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ లెక్క వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా వాటర్ పోసాక ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఈ రైస్ని ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వండి. ఇలా ఈ రైస్ అంతటిని బాగా కలిపి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఏదైనా ఒక వెయిట్ని దీనిపైన పెట్టండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నిమిషాల పాటు అలానే వదిలేయండి. మీరు బగారా రైస్ నార్మల్ రైస్తో చేసేటట్టయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ లెక్క వేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో 15 నిమిషాలు పెట్టాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ రైస్ను మనం అస్సలు కలపకూడదు. అరగంట తర్వాత ఈ రైస్ని కలిపి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా తీసుకున్న ఈ రైస్ని ఒక ప్లేట్లో వేసుకొని చికెన్ కర్రీతో కానీ లేదా మటన్ గ్రేవీతో కానీ ఒక్కసారి కలుపుకొని తినండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.